మన పురాణాల్లో ఈ జన్మలో చేసిన పాపాలకు వచ్చే జన్మలో శిక్ష అనుభవిస్తారని ఉంటుంది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి విషయంలో మాత్రం ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష ఈ జన్మలోనే అనుభవిస్తారు అనే నానుడి కూడా ఉంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణే తిరుమల పరకామణిలో జరిగిన చోరీ కేసు. 2023 ఏప్రిల్లో చోరీ చేస్తూ పట్టుబడ్డ నిందితుడు ఒక నెల తర్వాత తనకున్న 14 కోట్ల రూపాయల ఆస్తులను స్వామివారికి గిఫ్ట్ డీడ్గా ఇచ్చాడు. 4 నెలల తర్వాత లోక్ అదాలత్తో తన మీద ఉన్న కేసుని రాజీ చేసుకుని బయటపడ్డాడు అనుకున్నాడు. కానీ తన సొమ్మును ముట్టుకున్న వాళ్లను స్వామి ఎందుకు వదులుతారు? 2024లో జగన్ రెడ్డి పోయి కూటమి అధికారంలోకి రావడంతో కథ మొదటికొచ్చింది. ఒకవేళ జగన్ రెడ్డి అధికారంలో ఉంటే ఈ చోరీ బయటకు వచ్చేది కాదు. ఇప్పుడంటే జర్నలిస్ట్ రవికుమార్ కోర్టుకెళ్ళాడు, కానీ జగన్ అధికారంలో ఉంటే వెళ్ళేవాడా? అంత ధైర్యం చేసేవాడా? వైసీపీ గ్యాంగ్ ఊరుకునేదా? జర్నలిస్ట్ రవికుమార్ 2024 సెప్టెంబర్లో అప్పటి శ్యామలరావు ఈవోను కలిసి పరకామణి చోరీ మీద సమగ్ర విచారణ చేయమని విజ్ఞాపన పత్రం ఇచ్చాడు. ఈవో పట్టించుకోకపోవడంతో హైకోర్టుకు వెళ్ళాడు. టీటీడీ ఈవోగా పరకామణిలో చోరీ జరిగిందనే విషయం తెలిసినప్పుడు దర్యాప్తు చేయాల్సిన బాధ్యత అప్పటి ఈవో శ్యామలరావుకి లేదా? ఎందుకు ఆయన పక్కన పడేశాడో ఆయనే చెప్పాలి. సోమవారం హైకోర్టు ఈ చోరీ మీద సమగ్ర విచారణకు ఆదేశించింది. నిందితుడు రవికుమార్ 1985 నుండి పరకామణిలో పనిచేస్తున్నాడు. 2023లో చోరీ చేస్తూ పట్టుబడ్డాడు. 38 ఏళ్ల నుంచి పనిచేస్తున్న అతను ఎంత మొత్తం చోరీ చేశాడో అని ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత అప్పుడు ఈవోగా ఉన్న ధర్మారెడ్డికి లేదా? రవికుమార్కు ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో 26 ఫ్లాట్లు భూములు ఉన్నాయని మీడియాలో వచ్చిన వార్తల విషయం ఆయనకు తెలీదా? చెన్నైలో షాపింగ్ కాంప్లెక్స్తో పాటు కోట్ల విలువైన 2 భారీ ఖరీదైన ఫ్లాట్లు ఉన్నాయని కూడా వార్తలు వచ్చాయి. బోర్డు మీటింగ్లో మాత్రం నిందితుడు రవికుమార్ తనకున్న 14 కోట్ల 15 లక్షల రూపాయల ఆస్తులను టీటీడీకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేస్తున్నాడని ఎజెండాలో పెట్టి మా అనిపించారు. టీటీడీ విజిలెన్స్ కానీ పోలీసులు కానీ 38 సంవత్సరాలుగా పరకామణిలో ఉద్యోగం చేస్తున్న రవికుమార్ కొట్టేసింది ఎంత అని విచారణ చేయలేదు అంటే అసలు ఏమనాలి? $900 కొట్టేస్తూ పట్టుబడ్డ రవికుమార్ 14 కోట్ల రూపాయలు రాయడం ఏంటి అనే సందేహం టీటీడీ అధికారులకు ఎందుకు రాలేదో మరి ఆ స్వామివారికే తెలియాలి. టీటీడీకి 14 కోట్ల రూపాయల ఆస్తులు గిఫ్ట్ డీడ్గా ఇప్పించి మిగతా వందల కోట్ల ఆస్తులను టీటీడీ ఉన్నతాధికారులు, వైసీపీ నాయకులు, అప్పటి పోలీస్ అధికారులు తమ పేర్ల మీద రాయించుకున్నారనే వార్తలు అప్పట్లో మీడియాలో వచ్చాయి. ఇప్పుడు హైకోర్టు, అప్పటి EO, TTD board, TTD chairman, పోలీసుల మీద సిబిసిబిఐ విచారణకు ఆదేశించింది. రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీ విచారణకు ఆదేశించింది. పరకామణి సొమ్మును దోచుకున్నారంటే వీళ్ళు మామూలు కాదు. వీళ్లకు దేవుడంటే భయము భక్తి లేవన్న మాట. సిబిసిఐడి విచారణలో ఎంతటి వారన్నా వదలకూడదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, వెంకటేశ్వర స్వామి సొమ్మును ముట్టుకున్న వాళ్ళు ఎవ్వరూ అసలు తప్పించుకోలేరు.